రుద్రహస్త ఫౌండేషన్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో పేద మధ్యతరగతి ప్రజలకి సేవలందిస్తున్న తనకి రాజకీయ అవకాశం కల్పిస్తే మచిలీపట్నం ప్రాంత అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఫౌండేషన్ చైర్మన్ ఆమంచి లక్ష్మీ స్రవంతి తెలిపారు. సంక్రాంతి పండుగని పురస్కరించుకుని శనివారం మచిలీపట్నంలో వంద యానాది కుటుంబాలకి ఫౌండేషన్ ద్వారా నెల రోజులకి సరిపడా నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రుద్రహస్త ఫౌండేషన్ ద్వారా గత పన్నెండు సంవత్సరాలుగా పేద ప్రజలకి విద్య, వైద్య పరంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని ఆశిస్తున్నట్లు ఆమె తెలిపారు.
నమస్కారాలండి. ఈరోజు ప్రజల కోరిక మేరకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టాలని, ప్రత్యక్ష ప్రజాక్షేత్రంలోకి వచ్చి స్వయంగా సేవలను అందించాలని భావిస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజు వరకు వెనకుండి పేద ప్రజలకు రకరకాల సేవా కార్యక్రమాలు అందించుకుంటూ వచ్చాను. అది విద్య ఏంటి, వైద్యం ఏంటి, రకరకాల సేవా కార్యక్రమాలు ఈ రోజు వరకు అందించాను. అంతేకాకుండా ఈ రోజున బయటకు బయటకు వచ్చి స్వయంగా ప్రజలందరికీ ఇక అందరికీ తెలుస్తూ చాలామందికి నా సేవా కార్యక్రమాలను అందించాలని ఈరోజు బయటికి రావడం జరిగింది. అంతేకాకుండా నాకు అవకాశం ఇస్తే మచిలీపట్నం బందర్ని ఎక్కువగా అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, మీ అందరి ఆశీస్సులు కూడా కావాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
ఈ ఫౌండేషన్ ద్వారా ఎప్పటి నుంచి
మేడం, ఏ పార్టీ నుంచి ఏమన్నా ఆశిస్తున్నారా?
పార్టీ అంటే అదే ఈరోజు ఇప్పటి వరకు ఇంకా ఏం అనుకోలేదు.
ఈ ఫౌండేషన్ ద్వారా ఎప్పటి నుంచి మీరు సేవా కార్యక్రమాలు చేస్తారు మేడం?
పన్నెండు సంవత్సరాల నుంచి, పన్నెండు సంవత్సరాల క్రితం స్థాపించామండి ఈ ఫౌండేషన్ని.
ఏ కార్యక్రమాలు చేస్తారు దీని ద్వారా?
విద్య, వైద్యం, పేద పిల్లలు ఉంటారు కదండి, ఆడపిల్లలు, అనాథ ఆడపిల్లలు, వాళ్ళకి వివాహాలు చేయించడం ఏంటి, ఇంకా రకరకాల సేవా కార్యక్రమాలు, అంటే నిత్యావసర సరుకులు అందించడం, అన్నదాన కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలు.
దత్తత తీసుకుని ఎవరైనా చదివించడం కానీ?
అవునండి, వెయ్యి మందికి పైగా అనాథ పిల్లల్ని దత్తత చేసుకొని చదివించుకుంటున్నాను. మూడు రాష్ట్రాలు తీసుకున్నాను, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్.
ఈ రోజు ఈ కార్యక్రమం ఏ- ఏ కార్యక్రమం చేస్తారు మేడం? ఎక్కడ చేస్తారు? ఎలా చేస్తారు?
అదే సంక్రాంతి పండుగ కారణంగా సందర్భంగా పేద ప్రజలకి నిత్యావసర సరుకులు ఒక నెలకి నెలకి సరిపడా నిత్యావసర సరుకుల్ని అంది అందించాలన్న దీంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
సుమారుగా ఎంతమందికి ఇప్పుడు పంపిణీ చేస్తారు?
వంద మంది, వంద కుటుంబాలు, నెల రోజులు సరిపడా.
వంద కుటుంబాలకి పైకి పైగా పంపిణీ చేశాం. నెలకి సరిపడా ఒక వంద కుటుంబాలకి పైగా అందించామండి.